ఇంకొకటి చివరిది మన యొక్క పోర్టులు. ఇవాళ రోజున దేశం మొత్తం కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనండి, లేకపోతే పోర్టులు కానివ్వండి, ఎయిర్పోర్టుల విషయాలలో ముఖ్యంగా డెవలప్మెంట్ అనేటువంటిది కనిపిస్తుంది. సంపద సృష్టి అనేటువంటిది ప్రభుత్వానికి అక్కడి నుంచే వస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టులను కూడా మనం ప్రై ప్రైవేటీకరణ చేస్తే మాత్రము ప్రభుత్వానికి విపరీతమైన లాస్ వస్తుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం చెబుతున్నటువంటిది ఏంటంటే అప్పుల పాలైపోయినాము, అప్పులు పాలైపోయినటువంటి దాంట్లో ఈ మెడికల్ కాలేజీలు కానీ, ఈ విద్యా వ్యవస్థని కానీ, ఈ పోర్టుల్ని కానీ మేము చేయలేకపోతున్నాము. ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వటానికి కూడా అప్పులు చేసేయటం మూలకంగా మేము తీర్చలేకపోతున్నాము అనేటువంటి పరిస్థితిని ఇవాళ మనం మాట్లాడుతున్నాం. అయితే దాంట్లో కొంత ట్రూత్ కూడా ఉంది. అప్పులు ఉన్నాయి, నో డౌట్. అప్పులు లేకుండా ఇవేమి కట్టలేదు, లేదా అప్పులు ఇవాళ రోజున ఉన్నాయి. అప్పులు చేస్తే మాత్రమే ఈ యొక్క మెడికల్ కాలేజెస్ కానీ, ఈ పోర్ట్స్ కానీ, విద్యా వ్యవస్థలు నడపటం అనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు. నేను ఒక్క ఉదాహరణ ముఖ్యంగా చెప్పాలి. ఎందుకంటే ఇవాళ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, బ్రహ్మాండంగా నడుస్తుంది, గ్రాండ్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ మన ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఇవాళ చెప్తున్నటువంటి మన ప్రభుత్వం అని చెప్పనని ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ ప్రభుత్వం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఎంత సక్సెస్ఫుల్గా నడుపుతున్నారో అట్లాగే అదే పద్ధతిలో అదే రీతిలో ఇవాళ ఈ ఏడు మెడికల్ కాలేజీలు కూడా, పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా నడిపేటువంటి అవకాశం ఉన్నది. అప్పులు ప్రభుత్వం చేయకుండా మెడికల్ కాలేజెస్లు కానివ్వండి, పోర్టులను కానివ్వండి, డెఫినెట్గా ప్రభుత్వం నడిపేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయి. ఆ ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ప్రభుత్వానికి నేను తెలియజేద్దామని చెప్పి అనుకుంటున్నాను.